వరుసగా కురుస్తున్న వర్షాల వల్ల కుల్లూరు, వెంకటరెడ్డిపల్లి గ్రామాల్లో తడిచి నీటిలో మునిగిన వరి పొలాలను శనివారం నెల్లూరు ఆచార్య ఎన్జీ రంగా కృషి విజ్ఞాన కేంద్ర సమన్వయకర్త జి లలిత శివజ్యోతి, కృషి విజ్ఞాన పరిశోధన ప్రధాన శాస్త్రవేత్త యు వినీత, సీనియర్ శాస్త్రవేత్త మధుసూదన్, పొదలకూరు పరిశోధనా శాఖ శాస్త్రవేత్త వి సురేఖాదేవిలు పరిశీలించారు. ఈ సందర్భంగా కృషి విజ్ఞాన కేంద్ర సమన్వయకర్త లలిత లలిత శివజ్యోతి మాట్లాడుతూ పది రోజులుగా ఎడతెరిపి లేకుండా వర్షాలు కురవడం వల్ల కోతకు వచ్చిన వరి నేలవాడడం, వెంటనే మొలకలు రావడం వల్ల రైతులకు నష్టం వాటిల్లిందని ఆమె తెలిపారు. ఉప్పు ద్రావణం పిచికారీ చేయడం వల్ల కొంతమేర రైతులకు ఉపశమనం కలుగుతుందని, అయితే పూర్తిగా నీటిలో మునగడం వల్ల కొంత సకాలంలో ఋతుపవనాలు ముందే వరి కోతలు జరిగేలా చూసుకోవాలని, అవగాహన లోపం చే ముందుగా చేయవలసిన నారుమళ్ళు లేటుగా వేయడం జరగడం వల్ల ఈ నష్టం వాటిల్లిందని ఆమె తెలిపారు.
నేను సమన్వయకర్తగా కృషి విజ్ఞాన కేంద్రము నెల్లూరులో పనిచేస్తున్నాను. ముఖ్యంగా మనకు ఒక వారం క్రితం నుంచి ఎక్కువ వర్షపాతం అనేది నమోదైంది. ఈ వర్షపాతానికి మనకు ఇక్కడ ఇవాళ మనం గమనించింది అనంతసాగరం మండలము, కల్వాయి మండలంలో మేము పర్యటించాము ఉదయం నుంచి. ప్రతి దగ్గర కూడా మనకు కోతకు ఏదైతే వస్తుందో ఆ వరి మాత్రం మొత్తము నేల రాలిపోయింది దాదాపుగా. దీనికి ముఖ్య ఉద్దే ఏంటంటే మనకు రైతు సోదరులు ప్రస్తుతానికి ఇక ముందు అంటే ఇప్పుడు ప్రస్తుతం ఉప్పు ద్రావణం చల్లుకొని పనలు ఎత్తి పెట్టుకొని చేయమంటున్నాం. కాకపోతే కొద్దిగా కష్టంతో కూడుకున్న పని అని వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. ఈ ఈ సం పై సంవత్సరం వాళ్ళు వేసే ముందుగా మనకి ఎప్పుడూ కూడా ఋతుపవనాలు ఆ అక్టోబర్ ఒకటి నుంచే స్టార్ట్ అవుతాయి. అందుకని మనం ఈసారి వేసే వరి పంటను సెప్టెంబర్ పదహైదు లోపల వాళ్ళు కోసుకునేటట్లుగా రకాన్ని ఎంచుకొని ముందుగా విత్తనం విత్తుకునేటట్లయితే ఇటువంటి పరిస్థితులు మనం అవా నివారించుకోవచ్చు. మన ముఖ్య ఉద్దేశం ఏంటంటే ముందు సోయింగ్ అర్లీగా సోయింగ్ చేసుకొని సెప్టెంబర్ పదిహేను కల్లా కోతకు సిద్ధపడేటట్లుగా ఉన్న రకాలను తీసుకొని ఆ రకాలను వేసుకోవాల్సిందిగా మనం సూచన తెలియజేస్తాం.
మేము వ్యవసాయ పరిశోధనా స్థానం నెల్లూరు నుంచి ఈ కలువాయిలో అంతా కూడా ఎక్కడెక్కడైతే రైతులు కేఎన్ఎం పదహారు ముప్పై ఎనిమిది వెరైటీ వేశారో చాలా వరకు కూడా పడిపోయింది. ఇప్పుడు ఈ ఈ ఈ పది రోజుల నుంచి కూడా కంటిన్యూస్గా వర్షాలు పడుతున్నాయి. ముఖ్యంగా ఈ రైతులకి మనం చెప్పేది ఏంటంటే ఎడగారు సీజన్ అనేది మనకి కట్ ఆఫ్ డేటే, అంటే ఏప్రిల్ పదిహేను నుంచి మే పదిహేను లోపల నార్లు పోసుకోవాలి.
అంతేకాకుండా ఈ సీజన్లో ఎంత ఎంతైనా సరే తక్కువ కాల పరిమితి కలిగినటువంటి రకాలైనటువంటి, అంటే ముఖ్యంగా నెల్లూరు మషూరి కానీ, నెల్లూరు ధాన్యరాశి కానీ, తర్వాత ఎన్ఎల్ఆర్ జింక్ రచ్చి రకం N L R three two three eight కానీ, ఇలాంటి తక్కువ కాల పరిమితి ముఖ్యంగా శ్వేత అనే రకాన్ని కూడా మనం ఈ సీజన్లో బాగా వేసుకోవచ్చు, మంచి దిగుబడి వస్తుంది. అయితే ముఖ్యంగా నెల్లూరు జిల్లాలో ఈశాన్య ఋతుపవనాల వలన ఎక్కువగా ప్రభావం ఎక్కువగా ఉంటుంది. సెప్టెంబర్ అక్టోబర్ తర్వాత మనకు వర్షాలు పడే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి రైతులందరూ కూడా ఎడగారు సీజన్లో ముఖ్యంగా ఏప్రిల్ పదిహేను మే పదిహేను మధ్యలో నార్లు పోసుకోవాలి, లేట్ అయితే చేయకూడదు. అంతేకాకుండా తక్కువ కాల పరిమితి అంటే నూట ఇరవై రోజులకు లోపలుండే రకాలనే వేసుకోవాలి. కానీ నూట ఈ కేఎన్ఎం పదహారు ముప్పై ఎనిమిది అనే రకము నూట ముప్పై నుంచి నూట ముప్పై ఐదు రోజుల మధ్యలో కోతకు వస్తుంది. కాబట్టి ఈ రకాన్ని ముఖ్యంగా ఎవరైతే లేటుగా వేస్తున్నారో ఇన్ టైంలో ఏప్రిల్ పదిహేనుకి వేసుకుంటే వేసుకోవచ్చు, కానీ లేట్ అయితే మాత్రం ఈ రకాన్ని పూర్తిగా అవాయిడ్ చేయాలి. ముఖ్యంగా ఈ కలువాయి మండలంలో చాలా మంది రైతులు జూన్లో నార్లు పోసుకున్నారు కాబట్టి ఇప్పటికీ కూడా ఇంకా స్టాండింగ్లోనే ఉంది, కోతలు జరుగుతున్నాయి. చాలా వరకు పంట పూర్తిగా పడిపోయింది, భూమి నేల మీద ఆనిపోవడం వల్ల భూ బాగా మోము వచ్చేసింది. దాన్ని ఇంకా ఎలాంటి పరిస్థితుల్లో రికవర్ అయ్యే పరిస్థితి లేదు. కొంతవరకు స్టాండింగ్ క్రాప్లో కూడా ఇంకొకటి ఏంటంటే ఈ రకానికి పదహారు ముప్పై ఎనిమిదికి పంట చేను మీద ఉన్నప్పుడే వర్షాలు కనపడితే మా గింజ నిలబడుకున్నప్పుడే పంట అనేది మొలక రావడం అనేది జరుగుతుంది. సో ఆ క్యారెక్టర్ దీనికి ఉంది కాబట్టి మనం ఈ సీజన్లో లేటుగా మాత్రం ఈ వెరైటీని వేసుకోకూడదు. అదే మనం నెల్లూరు మసూరి లాంటి రకాలైతే మనకి తక్కువ కాలపరిమితికి వస్తాయి, ఎక్కువ చౌడుని తట్టుకుంటాయి, తర్వాత పొట్టిగా ఉంటుంది రకము, తొందరగా కోతకు వస్తుంది. తర్వాత ఇట్లా స్టాండింగ్ క్రాప్ మీద మొలక అనేది అసలు ఎటువంటి పరిస్థితుల్లో రాదు. సో ఈ రైతులందరికీ మేము ముఖ్యంగా మా కోరి కోరడం ఏంటంటే ఏప్రిల్ పదిహేను నుంచి మే పదిహేను మీద నార్లు పోయాలి, తక్కువ కాల పరిమితి కలిగిన రకాలు వేసుకోవాలి, అది ముఖ్యంగా. అయితే ఇప్పుడున్న వాళ్ళకి సూచన ఏంటంటే ఎవరైతే ఇంకా పూర్తిగా భూమి మీద పడిపోకుండా స్టాండింగ్ క్రాప్ ఉండి కోత కొయ్యాలని అనుకున్నప్పుడు కంటిన్యూస్ వర్షాల వలన గింజలంతా కూడా బాగా తడిచిపోయి ఉంటాయి కాబట్టి మనకు వీలైతే ఒక లీటర్ నీటికి యాభై గ్రాములు ఉప్పు కానీ మనం పిచికారీ చేసుకున్నట్లయితే మోము రాకుండా కొంతవరకు అరికట్టవచ్చు. లేదు పొలంలో కొంత పడిపోయి ఉంటే అంటే పూర్తిగా నా అట్లా కాకుండా మనం ఉప్పు కూడా ఒక ఎకరాకు ఒక బస్తా చొప్పున ఉప్పు కూడా పొలంలో చల్లుకున్నట్లయితే కొంతలో కొంత ఈ మొలక రావడాన్ని అరికట్టవచ్చు. కానీ పూర్తిగా పొలం మీద పడిపోయి మొలక వచ్చిన సిచ్యువేషన్ చాలా చోట్ల ఉంది కాబట్టి దాన్ని మనం ఇంకా ఏమీ చేయలేము. సో ముఖ్యంగా రైతులకు మేము ఇచ్చే సూచన ఏంటంటే నూట ఇరవై రోజులకి అయిపోవాలి, మే పదిహేను లోపల నార్లు పోసుకోవాలి. అది ముఖ్యంగా ఈ కలువాయి రైతులకి మేము చెప్తున్నాం.